లెబనాన్లో ఒక ఆలయ నిర్మాణంపై కొన్ని అలాంటి రాళ్లను అమర్చారు. వాటిని చూస్తే మానవ మేధస్సు నివ్వెరపోతుంది. ప్రతి రాయి బరువు 3 నీలి తిమింగలాలతో సమానం మరియు ఆశ్చర్యకరంగా వాటిని కేవలం ఒకే ముక్కగా ఎంతో నైపుణ్యంతో చెక్కడమే కాకుండా 2000 సంవత్సరాల క్రితం 1.5 కిలోమీటర్ల దూరం నుండి రవాణా కూడా చేశారు. కాని రహస్యం ఏమిటంటే, ఇంత పెద్ద రాళ్లను చెక్కడంలో ప్రసిద్ధి చెందిన మానవుల నాగరికత ఇప్పటి వరకు ఏదీ లేదు. చరిత్రలో అలాంటి నాగరికత ఏదైనా ఉందా? ఈనాడు మనకు లేని జ్ఞానం వారికి ఉండిందా? ఈ రాళ్లను పరిశోధించడానికి జర్మన్ పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఈ రాళ్లను ఎక్కడి నుండి తెచ్చారో ఆ ప్రదేశంలో తవ్వకాలు ప్రారంభించింది. ఈ రోజుకి అక్కడ ఒక అసంపూర్ణమైన రాయి ఉంది. దాని బరువు 1200 టన్నులు అని చెబుతారు. అంటే సుమారు 4 బోయింగ్ విమానాలతో సమానం. ఇక్కడ తవ్వకాలు జరిపిన తరువాత పురావస్తు శాస్త్రవేత్తలకు భూమి లోపల కొన్ని అలాంటి ఆధారాలు దొరికాయి. వాటిని నమ్మడం చాలా కష్టం. The Telugu lens వీడియోలకు మరోసారి స్వాగతం. లెబనాన్లోని బెకాలోయకు తూర్పున బాల్బెక్ అనే నగరం ఉంది. రోమన్ సామ్రాజ్యం యొక్క కొన్ని శిథిలాలను చూడటానికి ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఇక్కడికి వస్తారు. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, పైన కనిపించే ఈ శిథిలాలు రోమన్ సామ్రాజ్య కాలంలో నిర్మించబడ్డాయి. కాని వాటి కింద పురావస్తు శాస్త్రవేత్తలు కొన్ని ఆధారాలను కనుగొన్నారు. వాటికి రోమన్ సామ్రాజ్యంతో ఎలాంటి సంబంధం లేదు. కనీసం ఇప్పటివరకైతే లేదు. ఇక్కడ పురాతన రోమన్లు నిర్మించిన ఒక ఆలయం ఉంది. దానిని టెంపుల్ ఆఫ్ జూపిటర్ అని పిలుస్తారు. ఈ ఆలయం ఇప్పటికీ రోమన్ సామ్రాజ్యం యొక్క వాస్తుశిల్పం మరియు నైపుణ్యానికి ఉత్తమ ఉదాహరణ. కానీ ఈ ఆలయ నిర్మాణం కింద చాలా పెద్ద రాళ్లతో వేసిన పునాది కనుగొనబడింది. ప్రారంభంలో బహుశా ఇది ఒకే ముక్క కాదేమో, కాని చిన్న రాళ్లను ఎంతో నైపుణ్యంతో ఒకదానితో ఒకటి కలిపి ఒకేలా కనిపించేటట్లు చేశారని భావించారు. కాని వివిధ పరీక్షలు చేసిన తరువాత ఇవి ఒకే రాతి దిమ్మెలే తప్ప వేరేవి కావని ధృవీకరించబడింది. ఈ రాళ్లకు తరువాత ట్రైలిథాన్లు అని పేరు పెట్టారు. వీటిలో ప్రతి ఒక్కటి 62 అడుగుల పొడవు, 14 అడుగుల ఎత్తు మరియు 12 అడుగుల మందం కలిగి ఉంది. ఆశ్చర్యకరంగా కేవలం ఒక రాయి బరువు 900 టన్నులు. ఇంత పెద్ద రాయిని ఖచ్చితమైన దిమ్మెలుగా కత్తిరించి దాన్ని 30 అడుగుల పైకి ఎత్తడం బహుశా మానవ చరిత్రలో ఇదే మొదటిసారి. ఈ రాళ్ల పరిమాణం మరియు బరువును అంచనా వేయాలంటే ప్రతి రాయి బరువు 9 లక్షల కిలోగ్రాములు. అంటే ఇది ప్రపంచంలోనే అత్యంత బరువైన నౌక ఆంటోనోవ్ N225 మిరియా కంటే 1.5 రెట్లు బరువైనది మరియు గీజా పిరమిడ్ నిర్మాణంలో ఉపయోగించిన అతిపెద్ద రాళ్ల కంటే 10 రెట్లు పెద్దది. వాటి భారీ పరిమాణం ఉన్నప్పటికీ ఈ రాళ్లను ఎలాగోలా ఖాన్ నుండి ఇక్కడికి రవాణా చేశారు. ఇది ఇక్కడి నుండి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆపై వాటిని హెలియోపోలిస్ కాంప్లెక్స్ యొక్క 400 టన్నుల దిమ్మెలపై ఉంచారు. తరువాత దానిపైన చిన్న దిమ్మెలను ఉంచి కాంప్లెక్స్ గోడలను నిర్మించారు.
ఈ రాళ్లను కత్తిరించి అమర్చిన ఖచ్చితత్వం నిజంగా ఒక అసాధారణమైన పని, ముఖ్యంగా ఆధునిక యంత్రాలను ఊహించడం కూడా కష్టంగా ఉన్న ఆ కాలంలో. ఎందుకంటే వాటి మధ్య కనీసం ఒక కాగితమంతా ఖాళీ కూడా లేదు. మనం రోమన్ నిర్మాణాలను చూస్తే వారి దృష్టి అందంపై ఉండేది. వారు తమ నిర్మాణ నైపుణ్యాలను ప్రపంచానికే చూపించాలనుకున్నారు. కానీ దీనికి విరుద్ధంగా ట్రైలిథాన్లను చూపించడానికి కాకుండా పాతిపెట్టడానికి ఇక్కడ ఉంచారు. ఎందుకంటే పునాది యొక్క ఈ భాగం మొదట భూమి లోపల పూడ్చిపెట్టబడింది. ఇది చూసిన తరువాత ఒక నాగరికత ఇంత గొప్ప ఘనతను సాధిస్తే దాన్ని ఎందుకు దాచిపెడుతుంది అనే ప్రశ్న తలెత్తుతుంది. పురాతన రోమన్లు తమ ప్రతి నైపుణ్యం యొక్క రికార్డులను భద్రపరచడంలో ప్రసిద్ధి చెందారు. మరి ఈ ట్రైలిథాన్లను ఖాన్ నుండి తీసుకురావడం మరియు వాటిని పైకి ఎత్తడం గురించి రోమన్ పత్రాలలో ఎక్కడా ఎందుకు ప్రస్తావన లేదు? ఇది ఈ ప్రదేశం యొక్క నిర్మాణం పూర్తిగా పురాతన రోమన్లచే చేయబడలేదని, కాని వారు అప్పటికే నిర్మించిన పునాదిపై తమ ఆలయాన్ని నిర్మించుకున్నారని చూపిస్తుంది. ఇది కాకుండా చరిత్రకారుల ప్రకారం రోమన్ల వద్ద ఉన్న అతిపెద్ద క్రేన్ కేవలం 60 టన్నుల బరువును మాత్రమే ఎత్తగలదు. దీనివల్ల వారు ఈ 900 టన్నుల రాళ్లను ఎత్తడం అత్యంత అసాధ్యం. మరియు రోమన్లు తమ క్రేన్లతో ఎత్తిన రాళ్ల మధ్యలో ఒక ప్రత్యేక ఆకారంలో రంధ్రాలు చేసేవారు. వాటిని లూయిస్ హోల్స్ అని పిలుస్తారు. కానీ ట్రైలిథాన్లలో మనకు అలాంటి రంధ్రాలు ఏవీ కనిపించవు. ట్రైలిథాన్లను కత్తిరించడం, ఎత్తడం మరియు ఇక్కడికి తీసుకురావడం గురించి రోమన్ల సాధారణ ఇంజనీరింగ్ పద్ధతుల రికార్డు ఏదీ లేకపోతే ఇంత నైపుణ్యంతో ఈ పనిని ఎవరు చేశారు? టెంపుల్ ఆఫ్ జూపిటర్ యొక్క అసలైన పునాదిని ఎవరు నిర్మించారు? టెంపుల్ ఆఫ్ జూపిటర్ యొక్క ఇతర రాళ్లకు ఫినిషింగ్ చేయబడింది, అయితే ట్రైలిథాన్లకు ఎలాంటి ఫినిషింగ్ లేదు. మరియు వాటిపై గాలి మరియు ఇసుక కోత ప్రభావాలు స్పష్టంగా కనిపిస్తాయి, అవి వేల సంవత్సరాలుగా ఇక్కడే పడి ఉన్నట్లుగా. చాలామంది చరిత్రకారులు ఈ విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని నమ్ముతారు. ట్రైలిథాన్లు రోమన్ సామ్రాజ్య కాలం నాటివి కావు. అవి 12,000 సంవత్సరాల పురాతనమైనవి. అంటే రోమన్ సామ్రాజ్యానికి 10,000 సంవత్సరాల ముందువి. నేటి ఆధునిక యుగంలో కూడా అసాధ్యం అని భావించే ఆ పనిని ఏ నాగరికత చేసింది మరియు ఎలా చేసింది? ఇది ఒక రహస్యం. దీని గురించి పురావస్తు శాస్త్రవేత్తలు ఇప్పటివరకు ఏమీ చెప్పలేకపోయారు. బాల్బెక్లో మానవ మేధస్సును అబ్బురపరిచేవి ఈ ట్రైలిథాన్లు మాత్రమే కాదు. టెంపుల్ ఆఫ్ జూపిటర్ ప్రాంగణంలో చాలా చోట్ల ఇలాంటి భారీ రాళ్లను చూడవచ్చు. మెట్ల పక్కన ఉన్న ఈ 800 టన్నుల రాయిని చూడండి. దీనిని కదిలించడం కూడా అంత సులభమైన పని కాదు. దీని తర్వాత మనం దక్షిణపు గోడ వద్దకు వస్తాము. ఇక్కడ 400 నుండి 800 టన్నుల బరువున్న లెక్కలేనన్ని దిమ్మెలు కనిపిస్తాయి. కొన్ని భూమిపైన మరియు కొన్ని భూమి కింద ఉన్నాయి. కానీ అవి భూమిలో ఎంత లోతులో ఉన్నాయో ఎవరికీ తెలియదు. వాటి మధ్య అతుకు చాలా చక్కగా చేయబడింది మరియు ఇది చూసిన తర్వాత సరిహద్దుపై గీసిన గీత 1 మిల్లీమీటర్ కంటే తక్కువగా ఉంది.
ఈ పని మరింత సంక్లిష్టంగా కనిపిస్తుంది. ఈ రాళ్ల ఉపరితలంపై కొన్ని వింత గుర్తులు ఉన్నాయి. నేటి ఆధునిక మైనింగ్ యంత్రాల వల్ల రాళ్లపై ఏర్పడే గుర్తుల వలె. ఈ గుర్తుల పొడవు 10 అడుగుల వరకు ఉంటుంది మరియు అవి ఒకదానికొకటి పూర్తిగా సమాంతరంగా ఉంటాయి. మనం పురాతన కాలం నాటి పనిముట్ల గురించి మాట్లాడితే వాటిలో ఇలాంటి గుర్తులు చేయగల పనిముట్టు ఏదీ లేదు. కనీసం చరిత్రకారుల రికార్డులలో అలాంటి పనిముట్టు ఏదీ లేదు. చైనాలోని యాన్షాన్ క్వారీ రాళ్లపై కూడా ఇలాంటి పనిముట్ల గుర్తులు కనిపించాయి. ఇక్కడ 16,000 టన్నుల బరువున్న ఒక రాతి దిమ్మె ఉంది. దానిపై బాల్బెక్ రాళ్లపై ఉన్నటువంటి గీతలే ఉన్నాయి. అదేవిధంగా జోర్డాన్లోని పురాతన నగరమైన పెట్రాలో కూడా ఇలాంటి గుర్తులు కనిపించాయి. ఈ నగరం కూడా కనీసం 2300 సంవత్సరాల క్రితం పర్వతంలోని రాళ్లను తొలిచి నిర్మించబడింది. పోల్చి చూస్తే ఈ గుర్తులు నేటి ఆధునిక యంత్రాలను పోలి ఉన్నాయి. అంటే పురాతన కాలంలో కూడా ఆధునిక యంత్రాల వలె రాళ్లను కత్తిరించగల సాంకేతికత ఉండేది. కాని స్పష్టంగా చరిత్రకారుల వద్ద దీనికి ఇంకా ఖచ్చితమైన రుజువు ఏదీ లేదు. ఇప్పుడు మనం బాల్బెక్ యొక్క ఈ రాళ్లను ట్రైలిథాన్లతో సహా వాస్తవానికి ఎక్కడి నుండి తీసుకువచ్చారో ఆ ప్రదేశానికి వద్దాం. Baalbek quarry Temple of Jupiter నుండి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు ఇది ఒక సున్నపురాయి గని. ఇక్కడ కొన్ని సగం చెక్కిన రాళ్లు ఇప్పటికీ ఉన్నాయి. టెంపుల్ ఆఫ్ జూపిటర్ మరియు ఆ ప్రాంగణంలో అమర్చిన రాళ్లన్నింటికంటే ఇది పెద్దది కావడం మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది. క్వారీలోని ఈ సగం చెక్కిన రాయిని ప్రెగ్నెంట్ ఉమెన్, గర్భవతి అయిన స్త్రీ అని పిలుస్తారు. దీనికి ఆ పేరు ఎలా వచ్చింది? దీని గురించి అనేక ప్రసిద్ధ కథలు ఉన్నాయి. 68 అడుగుల పొడవు, 40 అడుగుల ఎత్తు మరియు 40 అడుగుల మందం. వైశాల్యం ప్రకారం దీని బరువు 1200 టన్నులుగా లెక్కించబడింది. ఈ రాయి ఒక కోణంలో పడి ఉంది. దాని కింది భాగం ఇప్పటికీ గనిలోని మాతురాయికి అతుక్కుని ఉంది. దీనిని ఈ ఆకారంలో చెక్కిన వారికి దాని కింది భాగాన్ని వేరుచేసే అవకాశం లభించలేదు మరియు బహుశా వారు ఈ పనిని మధ్యలోనే వదిలివేయవలసి వచ్చింది. లేకపోతే బహుశా ఈ రాయి కూడా ఈనాడు టెంపుల్ ఆఫ్ జూపిటర్ ప్రదేశంలో కనిపించేది. టెంపుల్ ఆఫ్ జూపిటర్ యొక్క ఇతర రాళ్లపై కనిపించిన అవే గుర్తులు ఈ రాయి అడుగున కూడా ఈనాటికి ఉన్నాయి. స్విట్జర్లాండ్లోని జంగ్ఫ్రో పార్క్లో ప్రెగ్నెంట్ ఉమెన్ రాయి యొక్క నమూనాను ఉంచారు. దాని చుట్టూ కొన్ని ఆధునిక క్రేన్ల నమూనాలను ఉంచారు. ఇది చూపించడం యొక్క ఉద్దేశ్యం ఏమిటంటే, నేటి యుగంలో కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ రాయిని ఎత్తవలసి వస్తే అప్పుడు సుమారు 20 క్రేన్లు కలిసి ఈ పనిని చేయగలవు. అది కూడా రాయి చుట్టూ 50 నుండి 60 అడుగుల క్రేన్లను ఉంచడానికి స్థలం ఉన్నప్పుడు మాత్రమే.
గతంలో ప్రెగ్నెంట్ ఉమెన్ రాయి సగం భూమిలో పాతిపెట్టబడి ఉండేది. కానీ 2014లో పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఇక్కడ తవ్వకాలు జరిపినప్పుడు భూమి లోపల కూడా అది మాతురాయి నుండి వేరుగా ఉందని కనుగొనబడింది. ఈ దిమ్మె యొక్క కింది భాగం మాత్రమే ఇప్పటికీ మాతురాయికి అనుసంధానించబడి ఉంది. అంటే వేల సంవత్సరాలుగా ఇలాగే పడి ఉండటం వల్ల మట్టి పొరదానిని భూమి లోపల పూడ్చివేసింది. శాస్త్రవేత్తలు నమ్ముతున్న దాని ప్రకారం సుమారు 80 నుండి 100 సంవత్సరాలలో కేవలం ఒక అంగుళం మట్టి పొర మాత్రమే పేరుకుపోతుంది. ప్రెగ్నెంట్ ఉమెన్ రాయి యొక్క పాత చిత్రాలను మనం చూస్తే అది దాదాపు 10 అడుగుల లోతులో, అంటే 120 అంగుళాల లోతులో పాతిపెట్టబడి ఉంది. కాబట్టి ఒక అంగుళం 80 సంవత్సరాలకు సమానమైతే 120 అంగుళాలు పేరుకుపోవడానికి 9600 సంవత్సరాలు పడుతుంది. సుమారు 10,000 సంవత్సరాలు. రాతి యుగంలో ఇంత కాలం క్రితం మానవులు ఇంత సవాలుతో కూడిన పనిని చేయగలరని ఊహించడం మరియు అర్థం చేసుకోవడం చాలా కష్టం. 2014లో ఈ రాయి కోసం తవ్వకాలు జరిపినప్పుడు మరో ఆశ్చర్యకరమైన విషయం వెలుగులోకి వచ్చింది. మరో దాగి ఉన్న రాయి. ఈ రాయి ప్రెగ్నెంట్ ఉమెన్ పక్కనే భూమిలో పాతిపెట్టబడి ఉంది. అంచనాల ప్రకారం దీని బరువు 1650 టన్నులు. ఫర్గాటన్ స్టోన్, మరచిపోయిన రాయి గా పిలవబడే ఇది ఏ గని నుండి అయినా బయటకు తీసిన ప్రపంచంలోనే అతిపెద్ద రాతి దిమ్మె. ఇది ఉపరితలం నుండి కనిపించే దిమ్మె యొక్క భాగం మాత్రమే. ప్రస్తుతం గని లోపల ఎంత లోతులో మరియు ఏమి దాగి ఉందో ఏమీ చెప్పలేము. ఈ రాళ్లు ఇంజనీర్లు మరియు పురావస్తు శాస్త్రవేత్తలతో సహా నేటి శాస్త్రవేత్తలకు ఒక రహస్యంగా మిగిలిపోయాయి. ఎందుకంటే వాటిని కత్తిరించడానికి, రవాణా చేయడానికి మరియు సరైన స్థలంలో ఉంచడానికి ఉపయోగించిన పద్ధతులు ఏ ప్రసిద్ధ పురాతన నాగరికతకు గాని లేదా నేటి హట్టాకట్టా నిర్మాణదారులకు గాని సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఇది కాకుండా ఖా నుండి బాల్బెక్ వరకు ప్రయాణం పర్వతం కారణంగా పైకి ఉండటమే కాకుండా చాలా కఠినంగా ఉంటుంది. పురాతన కాలంలో ఈ రాళ్ల రవాణా కోసం ఒక సరళ మార్గాన్ని నిర్మించినట్లు ఎటువంటి ఆధారాలు లేవు. అది ఉండి ఉంటే రాళ్లను లాగడం సులభం అయ్యేది. ఇంతేకాదు, ఈ స్థూలమైన రాళ్లను బాల్బెక్ ప్రదేశానికి రవాణా చేసిన తర్వాత ఇంత ఖచ్చితత్వంతో ఎలా ఎత్తి ఉంటారు? పురాతన నిర్మాతలు ఒక పుల్లి సిస్టమ్ను ఉపయోగించి ఉంటారని ఊహించుకున్నప్పటికీ పుల్లి సిస్టమ్ వాడకాన్ని సూచించే గుర్తులు రాళ్లపై ఏవీ లేవు. బాల్బెక్ యొక్క ఈ దైవ సమానమైన రాళ్లు మనకు ఒక పురాతన నాగరికత గురించి సూచన ఇస్తాయి. ఆ యుగంలో మానవుల ఆకారం చాలా పెద్దదిగా మరియు వారి శరీరాలు ఒక దేవుడిలా బలంగా ఉండేవి. బైబిల్, ఖురాన్ మరియు హిందూ గ్రంథాల వంటి వివిధ మత గ్రంథాలు కూడా చాలా పొడవుగా మరియు బలంగా ఉన్న అటువంటి వ్యక్తుల గురించి ప్రస్తావించాయి. వారికి కల్పిత చిత్రాలలో సూపర్మ్యాన్లకు ఉండేలాంటి శక్తులు ఉండేవి. వివిధ పుస్తకాలలో వారికి వేర్వేరు పేర్లు ఇవ్వబడ్డాయి.
ఉదాహరణకు బైబిల్లో వారిని నెఫిలిం అని పిలుస్తారు. కొన్ని చోట్ల వారి ఎత్తు 450 అడుగులుగా మరియు కొన్ని చోట్ల 100 అడుగుల వరకు పేర్కొనబడింది. మరియు ఆ నాగరికతలకు బహుశా బాల్బెక్ రాళ్లను ఎత్తడం అంత కష్టమైన పని కాదేమో. మీకు ఈ వీడియో నచ్చుతుందని మరియు మీరు దీనిని షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. తదుపరి అద్భుతమైన వీడియోలో కలుద్దాం.